ఏపీ పర్యాటక రంగం కొత్త పుంతలు తొక్కబోతుంది. ఎప్పటి నుంచో చెబుతున్న కారవాన్ వాహనం ఎట్టకేలకు విశాఖకు చేరుకుంది. Collector Harindra Prasad, joint collector Ashok ఈ వాహనాన్ని పరిశీలించారు. సోమవారమే విధుల్లో చేరిన పర్యాటక శాఖ రీజనల్ డైరెక్టర్ కళ్యాణి కొత్త కారవాన్ విశేషాలను వారికి వివరించారు. విశాఖపట్నానికి చెందిన శివాజీ అనే వ్యాపారవేత్త ఒకటి పాయింట్ నాలుగు కోట్ల రూపాయలతో సమకూర్చుకున్న ఈ వాహనాన్ని ఏపీటీడీసీతో ఒప్పందం చేసుకున్న తర్వాత విశాఖ నుంచి అరకులోయ, పాడేరు, లంబసింగి తదితర పర్యాటక ప్రాంతాలకు నడుపుతారు. త్వరలో టూర్ ప్యాకేజ్ వివరాలు ప్రకటిస్తారు. కారవాన్ రాకతో ఏపీలో పర్యాటక రంగం కొత్త పుంతలు తొక్కబోతుంది. సాంప్రదాయ పర్యాటకానికి కొత్త హంగులు జోడించి టూరిస్టులను ఫిదా చేసేందుకు కూటమి సర్కార్ కొత్త ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. దీనిలో భాగంగా కారవాన్లు కొనుగోలు చేసేవారికి ట్యాక్స్ మినహాయింపులతో పాటు కారవాన్ పార్కులకు ప్రోత్సాహకాలు అందించనుంది. ఫైవ్ స్టార్ హోటల్ లాంటి బస్సులను ఏర్పాటు చేసి టూరిస్టు డెస్టినేషన్లకు నడిపితే డెవలప్మెంట్ హైవేపై ఏపీ టూరిజం రై రైమను దూసుకుపోవడం ఖాయమంటోంది సర్కార్. పాలసీలో భాగంగా కారవాన్లు కొనుగోలు చేసేవారికి ట్యాక్స్ మినహాయింపులు అందిస్తారు. ఇక కారవాన్ బస్సుల్లో ఉండే వసతులు చూస్తే కెవ్వు కేక అనాల్సిందే. కారవాన్ టూరిజానికి ఏపీ కేబినెట్ అలా గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందో లేదో విశాఖలో కారవాన్ బస్సు సిద్ధంగా ఉంది. విశాఖకు చెందిన శివాజీ తన ముగ్గురు స్నేహితులతో కలిసి ఒకటి పాయింట్ నాలుగు కోట్ల రూపాయల వ్యయంతో సమకూర్చుకున్న ఈ వాహనాన్ని ఏపీటీడీసీతో ఒప్పందం చేసుకుని పర్యాటకులకు అందుబాటులోకి తెస్తున్నారు. ఈ కారవాన్లో లగ్జరీ సిట్టింగ్, బెడ్లు, ఫ్రిడ్జ్, వాష్రూమ్, ఓవెన్ సదుపాయాలు ఉన్నాయి. ఏసీ, వైఫై, టీవీ వంటి సౌకర్యాలు ఉంటాయి. ప్రత్యేకంగా పిల్లల కోసం ఒక బంకర్ బెడ్ను ఏర్పాటు చేశారు.